Hello hi viewers, welcome to our channel. Modi ప్రభుత్వం రైతన్నలందరికీ ఒక పెద్ద శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో పదకొండు వేల రూపాయలను అయితే జమ చేయనుంది. ఈ పదకొండు వేలు అనేది ఎందుకు జమ చేస్తారు, ఎప్పుడు జమ చేస్తారు అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు Latest News అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు భరోసా కల్పించే విధంగా వారి యొక్క ఆదాయాలను రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో ప్రతి రైతుకు ఈ పదకొండు వేల రూపాయలను అయితే అందివ్వనుంది. ఈ పథకం ఆవిష్కరణలో పీఎం కిసాన్ గురించి అయితే ఒక చర్చ రావడం జరిగింది. అదేమిటంటే మోడీ ప్రభుత్వం రైతులకు అందించే పీఎం కిసాన్ డబ్బులను ఏడాదికి ఆరు వేల రూపాయలుగా అయితే అందివ్వనుంది. అయితే ఈ అందించే డబ్బులు అనేవి ఒకేసారి కాకుండా విడతల వారీగా రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలకు ఒక విడతకు చొప్పున ఈ అమౌంట్ అయితే క్రియేట్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఆరు వేల రూపాయలతో పాటు అదనంగా మరో ఐదు వేల రూపాయలను ఎరువుల సబ్సిడీ కింద రైతుల అకౌంట్లో క్రియేట్ చేయడానికి Commission for Agriculture Cost and Price తాజాగా కేంద్ర ప్రభుత్వానికి కీలకమైన ఈ ప్రతిపాదనను అయితే ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలతో పాటు మరో ఐదు వేల రూపాయలు రైతన్నలకు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేయడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేల రూపాయలతో పాటు ఇంకో ఐదు వేలను అదనంగా ఫర్టిలైజర్ సబ్సిడీ కింద రైతులకు అందివ్వాలని ఈ కమిషన్ ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఈ డబ్బులను కూడా పీఎం కిసాన్ తరహాలోనే నేరుగా రైతు అకౌంట్లో పడే విధంగానే ఈ పథకాన్ని రూపొందించాలని పేర్కొనడం అయితే జరిగింది. కాకపోతే ఈ అమౌంట్ అనేది ఐదు వేల రూపాయలు ఒకేసారి కాకుండా రెండు విడతల్లో ఒక విడతకు ఇరవై ఐదు వందలను పీఎం కిసాన్ రెండు వేల రూపాయలతో కలిపి ఇవ్వడానికి సూచించడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటివరకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్ గురించి ఎప్పటికప్పుడు Latest News అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.